దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 115 మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే కీర్తనకారుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, దేవుని నామమునకు మహిమ కలుగునుగాక, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ దినములలో చాలాసార్లు మనం గమనించినట్లయితే మనుషులు మనము ఏం చేస్తున్నామంటే దేవుని నామాన్ని మహిమపరచటం లేదు. చాలాసార్లు ఆయన యొక్క స్టేజ్ పైన దేవుణ్ణి కనపరచటం మానేసి మనల్ని మనము కనపరచటం మొదలు పెట్టుకుంటున్నాం. మనల్ని మనము ప్రజలకి కనపరచబడాలని ఎంతో ఆతురత పడుతూ ఉన్నాం. ఆసక్తితో మనల్ని మనం కనపరచుకోవడానికి పని చేస్తూ ఉన్నాం. దేవుని నామాన్ని మహిమపరచడానికి చాలా తక్కువ మంది పనిచేస్తూ ఉన్నారు. కానీ ఎక్కువ శాతము వారిని వారు కనపరచుకోవడానికే పనిచేస్తూ ఉన్నారు. దేవుని మహిమపరచటం లేదు. ఇది చాలా భయంకరమైన విషయం. దేవుని బిడ్డలారా, ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నంటే, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. నిజమైన క్రైస్తవుడు దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. దేవుని ప్రేమించేవాడు దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. ఆయన మార్గమును వెతుకువాడు ఆయన నామాన్ని మహిమపరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన కృపా సత్యములను ఎరిగినవాడు ఆయన నామమును మహిమపరుస్తాడు. మరి మనము దేవుని నామాన్ని మహిమపరుస్తున్నామా? ఆయనకు తగిన మహిమను మనము చెల్లిస్తున్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. లేనట్లయితే దేవుని బిడ్డలారా, మనం మరుగుపరచబడాలి, ఆయన కనుపరచబడాలి. అదే దేవుని చిత్తం. అందుకే ఆయనను మహింపరిచే బిడ్డలుగా దేవుడు తీర్చిదిద్దునుగాక. ఆమేన్.